మీ ఫిట్నెస్ సీక్రెట్ ఏంటి రాఘవేంద్రరావు గారు ఎప్పుడు ఆ స్మైల్ ఇన్ని యాక్టివిటీస్ చాలా జోష్ఫుల్గా ఉండడం సరదాగా ఉండడం అసలు మీ ఫిట్నెస్ సీక్రెట్ చెప్పండి మీరు ఏం తింటారు చెప్పండి తిండి దేవులే కానీ ఎక్కువ ఫోల్స్ ఉన్న చుట్టూ ఉంటారు మరి హార్వర్డ్ యూనివర్సిటీ ఇది జేసీ మిల్లర్ ఇటువంటి అన్నీ రత్తి పండు అని ఇలా తీడని ఆడని ఊరిని జోకులు వేసుకుంటూ నవ్వటం చాలా ఇష్టం నాకు నవ్వించటం కానీ అందుకనే భరణిను బా బ్రహ్మానందం ఇప్పుడు కొంచెం ఇది ఉందన్నమాట నేను రెండు మూడు కొటేషన్స్ అందరూ రాస్తున్నాక మనం ఎందుకు రాయకూడదని చెప్పి అందులో కూడా మనం అనుకున్నవన్నీ జరిగి ఉంటే ఇప్పుడు జరిగినవి అన్నీ మనం అనుకున్నవి కావు జరుగుంటే ఇప్పుడు జరిగినవన్నీ మనం అనుకున్నవి కావు అంతేగా అంతేగా అది కాకుండా లైఫ్ని ఇంత లైట్గా తీసుకుంటేనే సీరియస్గా ఉంది సీరియస్గా తీసుకుంటే ఎలా ఉంటుందని అదొకటి నాకు చాలా ఇష్టమైంది అది అది మెయిన్ అనమాట లైఫ్ని ఎంత ఇది వచ్చినా కూడా దాన్ని వెల్కమ్ చేయటం జోకులు వేసుకుని రేపు పోయిందిరా సినిమా పోయింది పోదు అసలు సో మీకు ఏది ఆ బాధ కానీ మిమ్మల్ని అసలు టచ్ అన్నమాట అయితే ఇంట్లో కూడా అంతే మెడిటేషన్ చేస్తారా దానికోసం ప్రత్యేకంగా పొద్దునే ఓ రోజు స్విమ్మింగ్ పూల్ పిలాటే స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ ఈవినింగ్ యోగ నిద్ర మెడిటేషన్ ప్రతిరోజు స్నానం చేసి ఒక ఫార్టీ మినిట్స్ మెడిటేషన్ సో టైముని అలా విభజించుకుంటా పని లేకపోతే నాకు ఏదో చెయ్యి ఆడదంటారు ఆడదంటారే అందుకనే మీరు ఆ సిక్స్టీన్త్ ఇయర్ దగ్గరే ఆగిపోయారు రాఘేంద్రరావు గారు ఇంకా అసలు ఏజ్ ముందుకి రాలేదు అంతే హ్యాపీగా ఎప్పుడు సరదాగా ఉంటాం ఈ వాళ్ళ దగ్గర నుంచి నేనే నేర్చుకుంటున్నానమ్మా నా దగ్గర నుంచి వాళ్ళు నేర్చుకుంటున్నారు కొంతమంది చెప్తారు కదా కేజీ పన్నెండు వందల రూపాయలు ఉండే బియ్యం తింటాం లీటరు ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు ఉన్న డైరెక్ట్గా హిమాలయాస్ నుంచి తెచ్చిన వాటర్ తాగుతాం అదే మా బ్యూటీ సీక్రెట్ అదే మా ఫిట్నెస్ సీక్రెట్ అంటారు కదా అట్లాంటి ప్రత్యేకమైన తిండ్లు మీరేం తినారా అది తిండి కూడా లేదు అసలు ఏదో ఇప్పుడు తర్వాత ఏంటంటే జనరల్గా రోజు పొద్దున పూట కూడా ఇడ్లీలు వడలు దోశలు ఇవ్వడం ఇప్పుడు ఏంటంటే ఒట్టి నట్సును ఫ్రూట్స్ మధ్యాహ్నం లంచ్ నైట్ ఓన్లీ టిఫిన్ సో అదన్నమాట మీ సీక్రెట్ ఆ గ్యాప్లో చిన్న పర్సనల్ ఇంట్రెస్ట్ పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంటి ఏదో కాలక్షేపానికి కొంచెం స్వీట్ అండ్ ఆన్సర్ ఫ్రమ్ అసలు సూపర్ ఎటు మనం ఈ విషయాలు మాట్లాడుతున్నాం కాబట్టి రాఘవేంద్ర గారు నాకు ఇందా నుంచి మిమ్మల్ని చూస్తున్నాను మీతో మాట్లాడుతున్నాను కానీ నా ధ్యాసంతా మీరు షర్ట్ మీద పెట్టుకున్నటువంటి ఆ గ్రీన్ అండ్ వైట్ బ్రోచ్ మీదకి వెళ్తోంది అసలు క్యూట్ క్యూట్గా ఉందంటే ఏంటి చెప్పండి దాని సిగ్నిఫికెన్స్ ఏంటి దాని బ్యూటీ ఏంటి ఇది ఏంజల్ ఉంటే మంచిది అంటారు అమ్మా ఏంజల్ ఏంజెలు ఇళ్ళల్లో కూడా ఏంజల్ బొమ్మ పెడితే చాలా లేకపోతే నువ్వు కూడా పెట్టుకో ఇంట్లో ఇది పెట్టుకో అని చెప్పి మా పిల్లలు ఇచ్చారు ఇది వాళ్ళు ఇచ్చిందంటే నాకు వాళ్ళకు వాళ్ళంటే నాకు ఎంత ప్రేమో ఇది అంటే అంత ప్రేమ అనమాట దీంతో చాలామంది అడుగుతారు ఇది ఎక్కడ పోతుందని చెప్పి రెండు మూడు ఒక్కోసారి పడిపోవచ్చు కదా ఒకటి మట్టుకు అందరూ రెండు మూడు ఎప్పుడూ పెట్టుకుంటాను ఒకటి మటుకు ఎక్కడ పడాలో అక్కడ పడు గొప్ప వ్యక్తి అక్కడ నాగేశ్వర గారు నిర్యాణం చెందినప్పుడు అన్నపూర్ణ చూడాలనే ఇది చేశారు ఫైర్ ఫైర్ చేశారు నాగార్జున ఎక్కువ ఎమోషనల్ అయితే నెల్లి గట్టు ఆలోచించు ఇంటికి చూస్తే ఇది లేదు అందులో పడిపోయింది అనమాట అందున ఎప్పుడు సేఫ్టీకి దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను గొప్ప వ్యక్తికి ఇలా అనేక మెట్లు మెట్టు మీద మెట్టు మెట్టు మీద మెట్టు ఎల్లి ప్రసాద్ గారు అనేవారమ్మ అంటే ఆయన సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా చేసాం నేనంటే బాగా ఇష్టమానికి రాఘంద్ర సినిమా పెద్ద హిట్ అయిందని అబ్బాయి చెప్పాను రాఘేంద్ర ఎంత పైకి వెళితే ఎక్కడో ఈజీ పడిపోకుండా చూడటం ఉండడం బాధ్యత పడిపోకుండా తోటం ఎంత హైట్ వెళ్తే అంత బాధ్యత తిడుతుంది అట్లా ఈజ్ ఎ బ్యూటిఫుల్ జర్నీ ప్రత్యేకంగా అండి సీనియర్ ఎన్టీఆర్ గారితో మీరు చేసిన ప్రతి సినిమాలో ఆడియో బ్లాక్ బస్టర్ హిట్ అంతే చక్రవర్తి గారు మ్యూజిక్ అనుకోవచ్చు లేకపోతే వాట్ ఎవర్ కారణాలు ఏంటో మీరే చెప్పాలి కానీ అసలు ఆ పాటలకి మీరు దగ్గరుండి రాయించుకునేవారా లేకపోతే ఎన్టీఆర్ గారే రాసేవారా అసలు ఏంటి ఆ మ్యాజిక్ యాక్చువల్గా అమ్మా ఇందాక చెప్పినట్టు రామారావు పిక్చర్ రాగానే ఎట్టి పరిస్థితిలో సక్సెస్ చేయాలి అన్నది ఒక అది అప్పుడుకేంటే నాగేశ్వరరావు డ్యాన్స్లు అంటే బాగా విపరీతంగా స్టెప్పులు విజుల్ చేసేవాళ్ళు రామారావుకి అంత సాంగ్స్ అప్పుడు మిగతా వర్షిప్ ఉండేది కానీ ముందు అది కూడా కవర్ చేయాలని చెప్పేసి నా బిలీఫ్ ఎప్పుడు సాంగ్ హిట్ అవ్వాలన్నా ఇది చెప్తున్నా దాని లీడ్ సీన్ బాగుండాలి సో సాంగ్స్లో ఆయన ఫెయిల్ అవ్వకూడదు అనుకుని ఆర్ఎస్ పారేసుకున్నాను అనే అడవి రౌండ్ల పాట మాధవన్ గారు మీదుకు ఆ పాట అప్పుడు ఏంటంటే హీరో కోసం పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే నీళ్ళలో పడిపోతుంది ఆయన వచ్చే లోపల ఆరేసుకోవాలని చెప్పి అలా ఈ లోపల ఆయన వచ్చేస్తున్నాడు ఆడియన్స్ ఎంత మంచి అంటే వస్తా ఉంటే చీర ఎగిరిపోయింది చెప్పే ఎక్కడి నుంచి చారేసుకుపోయి పారేసుకున్నానంటే ఓ ఏళ్ళలో డబ్బులు అంటే టేక్ ఆఫ్ ఉంటేనమ్మా అక్కడి నుంచి ఇక పాటల్లో కూడా ఆయన కూడా అందులో కృషి ఉంటే మనుషులు ఋషులవతారులలో ఎన్లైట్మెంట్ ఆఫ్ సోషల్ ఇది ఒక మోటివేషన్ మోటివేషన్ సాంగ్ తర్వాత కోకులమ్మ పెళ్ళికి అనేది తర్వాత మేజర్ చంద్రకాంత్ పుణ్యభూమి మేజర్ చంద్రకాంతలో పుణ్యభూమి దేశం ఏ ఎక్కడికి వెళ్ళినా సరే ఏ ఆగస్టు న జనవరి ఇరవై ఆరున ఈ పాట ప్లే అవ్వకుండా భారతదేశంలో ఇక్కడ అంతే అదో ఆయన అందులో కూడా అన్ని గటపులు శివాజీ శివాజీ అల్లు సీతాం రాజు ఆయన అనేవాడు బ్రదర్ చాలామంది చేశారు జాగ్రత్త అని అంటే అల్లు సీతాం రాజు కట్టబొమ్మను కూడా ఇస్తాం కదా శివాజీగా సార్ కమిట్మెంట్ అంటే ఆయన గటప్లన్నీ ఆయన గద తయారు చేసిన అన్ని డిజైన్ ఆయన గారే డిజైన్ చేసేవారా తెలుస్తుంది ప్రొడక్షన్ కార్ ఏంటో కంఫర్టబుల్ కంఫర్టబుల్గా ఉండదని ప్రొడక్షన్ అని తెప్పించుకుని టిఫిన్ క్యారీ తిప్పుతామే అందులో ఎక్కువచ్చాడు ఆయన ఎక్కొచ్చి ఇట్లా దిగితే అట్లా కదా ఓ బెంగళూరు ప్యాలెస్లో తీసాం ఎవరు కట్టాలరో పన్ను అమ్మో ఇక ఇక ఆయన టాపిక్ నువ్వు సౌందర్భాలలో టాపిక్ వచ్చినప్పుడు నేను తట్టుకోలేక ఏడ్ చేశాను ఇప్పుడు కూడా లైట్గా మీ కళ్ళు చెమర్తున్నాయి అర్థమవుతుంది అంటే నాకు ఆయన లేకపోతే అసలు అంటే అంత బాగా అమ్మా చూసుకున్నారు నేను అష్ట అందుకనే చెప్తున్నాగా ఫస్ట్ ఆయన మీద క్లాప్ కొట్టడమే నాకు నా ముహూర్తం అంటారే గొప్ప ముహూర్తం అన్నమాట నా జీవితానికి అందుకనే ఆయన కాదు దేవుడులాగా నా జీవితంలో మర్చిపోలేని మీరు అలాగా ఇప్పటికే తలుచుకుంటూ సందర్భం వచ్చినప్పుడు అలా ఆయనకి కృతజ్ఞతలు చెప్పడం అంటే మీ గొప్పతనం అంతే పాటల ప్రస్తావన వచ్చింది కాబట్టి శ్రీదేవి గారితో మీరు ఇరవై నాలుగు సినిమాలు చేశారు అసలు మీరు చేసినటువంటి హిట్ సాంగ్స్ గురించి మాట్లాడుకుంటూ వెళ్తే ఒక ఎపిసోడ్ మొత్తం దాని గురించే చేయాలి బట్ వన్ ఆఫ్ మై ఫేవరెట్స్ కానీ ఈ జనరేషన్లో కూడా ఈ ఇన్స్టాగ్రాము ఫేస్బుక్ యూట్యూబ్లో రీల్స్ అని చేస్తూ ఉంటారు ఇప్పటికీ ఎవర్ ట్రెండింగ్ సాంగ్ సినిమాల్లోపు వా అసలు ఎంత బాగుంటుందో ఆ పాట ఈ పాట ఉన్నటువంటి కొన్ని జ్ఞాపకాలని పంచుకోండి సార్ శ్రీదేవి హిస్టరీ ఎవరికి జరగనే మా ఫాదర్ పిక్చర్లో చైల్డ్ ఆర్టిస్ట్ నేను అస్టెండ్ డైరెక్ట్ను నిద్రపోతా ఉంటే షార్ట్ రెడీ అని చెప్పి ఎత్తుకుని తీసుకొచ్చి హ్యాక్ చేపించా ఒకసారి కొన్ని కొన్ని నాకు ఇచ్చేసేవారు ఆయన నువ్వు చేసురా అని మౌంట్ రోడ్లో ఎంఐ రోడ్డు దాటు ఆడవాడిగా రావాలి నేనేంటి మనకు ఛాన్స్ దొరికింది బాగా తీయాలని చెప్పి అప్పుడే లైట్స్ వచ్చినాయి అనమాట నేను ఇట్లా ఊపుతాను పరిగెత్తుకొచ్చా అన్నాను లైట్లు గ్రీన్ పడింది ఊపాను కార్లో వస్తాయి ఆ సెన్స్ పోయింది అయ్యో లక్కీగా ఆ షాట్ కూడా ఇందులో ఉంటుంది జస్ట్ ఎడ్జి తగిలి పడిపోయింది పెడితే అన్కాన్షియస్ అయిపోతే ఎత్తుకునే నాకు జైలు ఎన్ని కనుకోండి అన్నమాట అయ్యో ఏమవుతుందా ఏ రిస్క్ అవుతుందా అలా స్టార్ట్ అయింది ఆ తర్వాత పెద్దమ్మైన తర్వాత ఫస్ట్ అటు ఇటుగా ఉన్నాయి తమిళ్ పదనాలు బాగా సో దానికన్నా బాగా తీయాలన్న ఛాలెంజ్తో ఆ సినిమాల్లో పువ్వు పాట ఒరిజినల్లో కూడా భారతరాజు గారు చాలా బాధిస్తాడు నేను ఇందులో మన నా ఇది బొప్పాసకాయి దానికొన ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా కూడా కంపల్సరీగా నాకు ఆనందం ఏంటంటే శ్రీరామనవమికి రామదాస్ పాటలు వేస్తారు కొండమయ్య అన్నమయ్య పాటలు వేస్తారు ప్రోగ్రామ్స్ ఏ సిరిమల్ల పువ్వు అసలు ఆ పాట గురించి మీరు చెప్పద్దు బ్లూ కలర్ నేను చిరంజీవి గారి బర్త్డే సెలబ్రేషన్స్ ఒక ఈవెంట్ హోస్ట్ చేశాను ఆ ఈవెంట్ కి వెళ్ళేటప్పుడు నా కాస్ట్యూము శ్రీదేవి గారి కాస్ట్యూమ్ బ్లూ చీర బ్లూ బ్లౌజ్ ప్లెయిన్ అనమాట ఎగ్జాక్ట్ గా అభినీతి అనేది దెబ్బ నాకు అది కళ్ళందరూ ఉంటుంది నాకే కాదు చాలా మందికి వీరాభిమానులు ఉన్నారు ఆ పాటకి అలా పాట పాటకి చాలా మాపేర చేమ చెట్టు అదొకటి మర్చిపోలే ఈ లేకపోతే నేను వెళ్తు చేయలేను అనే ఫీలింగ్ వచ్చేస్తుంది నాకు